శ్రీమాత్రే నమః. క్రోధినామ సంవత్సరంలో కర్కాటక రాశి యొక్క ఫలితాలను మనం చూసుకుంటే పునర్వసుపాదం పుష్యమి అశ్లేష్యాంతం కర్కాటకమని అంటారు. మరి ఇందులో ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం కూడా 6. మరి ఈ రాశి వారికి ఈ సంవత్సరము ఎలా ఉంటుందంటే, ఈ రాశి స్త్రీ పురుషులకు ధనము, విద్య, సంపత్తు, బుద్ధి, సంతానమునకు కారకుడైన గురుడు మంచి స్థానములందుండుట చేత ఎలాంటి కష్టసాధ్యమైన పనులైనా వీరు సాధించగలరు. వ్యక్తిగతంగా సాంఘికంగా గౌరవ ప్రతిష్టలు పెరుగును. మీలో గల శక్తి సామర్థ్యములు హెచ్చి అధికార వర్గమునకు ఉపకార లాభములు కలుగును. గృహ నిర్మాణాది పనులు కలిసి వచ్చును. మీ జీవన మార్పుల వలన సంఘంలో గౌరవము, మంచి ఫలితములు ఇచ్చును. నూతన ప్రయత్నములు ఫలించును. బంధువర్గంలో మీ ప్రఖ్యాత హెచ్చును. అన్ని రంగాల వారికి జీవన వృద్ధి, రాజ్యపూజ్యత హెచ్చును. కుటుంబ ఔన్నత్యము, విచిత్ర చిత్ర వస్తు వస్త్ర మూలక ధనవ్యయం కలుగును. తలవని తలంపుగా అభివృద్ధిలో మార్పులు జరుగును. అష్టమ శని వల్ల స్వల్పంగా అనారోగ్యం, రక్త మార్పు, ధాతుబలం తగ్గుట, కలత్రావంశ పీడలు కలుగును. వాహన ప్రమాదములు గాన జాగ్రత్తగా ఆచితూచి ప్రయాణములు చేయవలెను. సోదర సోదరులు అనుకూలత, పెద్దల అనుగ్రహం, స్త్రీ సహాయం, నూతన బాంధవ్యములు, జీవనరంగంలో ఆధిక్యత, గృహంలో వివాహాది శుభకార్యములు, భూగృహాదులు కొనుట, పాత గృహములలో మార్పులు, నూతన వృత్తులు, వ్యాపార వ్యవహారాల్లో అభివృద్ధి, గుప్త స్త్రీ సమావేశములు, వినోద విహారాదులు కలుగును. పుణ్యక్షేత్ర సందర్శనములు, మనఃశాంతి కలుగును. గతంలో ఎడబాటు ఉన్న భార్యాభర్తలు కలిసి ఉంటారు. ఆనందమైన జీవితం, దాంపత్య సౌఖ్యం అనుభవించగలరు. ధైర్యంతో ఉంటారు కర్కాటక రాశి వారు. మరి ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే మంచి వినియోగదారులకమైనటువంటి కాలము. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వములందు పనిచేయు వార్లకు ప్రమోషన్స్తో కూడిన బదిలీలు, ఇంక్రిమెంట్ పెరుగుట, అధికారములు మన్ననలు, ప్రత్యేక గుర్తింపు, చిన్న పెద్ద అందరికి కూడా లాభమే. గృహ నిర్మాణాలు చేయుదురు. పర్మనెంట్ కాని వారికి పర్మనెంట్ అగును. నిరుద్యోగులు ఈ సంవత్సరం ఉద్యోగం, జీవితంలో స్థిరత్వం పొందుతారు. ప్రైవేటు సంస్థల్లో పనిచేయు వారికి యజమానుల నుంచి గుర్తింపు లభించి ఉన్నత స్థితి కొనసాగును. మరి రాజకీయ నాయకులకు చూసుకున్నట్టయితే మంచి కాలమే. ప్రజలతో సఖ్యత, మంచి పేరు, అధిష్టానంలో కూడా ప్రత్యేక గుర్తింపు, పార్టీల్లో మంచి పదవులు లభించును. ఎన్నికల్లో సీట్లు పొంది తప్పక విజయం సాధిస్తారు. ఆర్థికంగా నిలదొక్కుని అధిక ధన వ్యయము, గ్రామములలోనూ అనేక నూతన కార్యక్రమములు నిర్వహిస్తారు.
కళాకారులకు కూడా మంచి కాలమే. మరి గురు ప్రభావం వల్ల నూతన అవకాశాలు బాగా వచ్చును. ఇండస్ట్రీలో నిలదొక్కుంటారు. నటీ నట వర్గం, గాయని గాయకులు, టీవీ సినిమాల రంగంలో ఉన్నత సాంకేతిక నిపుణులు వారు చేసే పనులు విజయవంతమై ప్రత్యేక గుర్తింపు, ప్రభుత్వ ప్రైవేటు సంస్థల్లో అవార్డులు లభించును. అన్ని రకాల వ్యాపారస్తులకు లాభదాయకమైనటువంటి కాలం. ఆశించిన లాభములు పొందగలరు. నూతన వ్యాపారములు ప్రారంభిస్తారు. హోల్సేల్ మరియు రిటైల్ రంగంలో వారికి యోగమే. మరి సరుకులు నిల్వ చేయు వారికి మంచి లాభములు వచ్చును. మార్కెట్లలో విశేషంగా వారికి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా బాగుండును. జాయింట్ వ్యాపారస్తులు భాగస్వాములతో సఖ్యత వల్ల రాణింపు ఉంటుంది. స్థిరాస్తి వృద్ధి జరుగును. విద్యార్థులకు ఈ సంవత్సరం గురుబలం వల్ల జ్ఞాపకశక్తి పెరిగి ఉన్నత విద్య లభించును. మంచి మార్కుతో ఉత్తీర్ణులవుతురు. విద్యలపై ఆసక్తి, చెడు స్నేహాలకు అలవాటు పడక చదువులందు రాణింతురు. మరి ఇంజనీరింగ్, మెడిసిన్ మొదలగు ఎంట్రన్స్లలో రాణించి మంచి పరీక్షలలో మంచి ర్యాంకులు పొంది మంచి కోరుకున్న దగ్గర సీట్లు పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే జాతీయ అంతర్జాతీయ వ్యవహారాల్లో వీరికి మంచి స్థానం ఉంటుంది. వ్యవసాయదారులకు రెండు పంటలు బాగా లభించును. మంచి ఆదాయం పొందగలరు. రుణములు తీర్చివేయుదురు. గృహములలో శుభకార్యములు జరుగును. కౌలుదారులకు లాభములు వచ్చును. చేపలు, రొయ్యలు చెరువుల వారికి గతం కంటే అధిక ఆదాయం లభించును. పౌల్ట్రీ వాళ్ళకు కూడా ఎక్కువగా లాభమే. మరి స్త్రీలకు గురుబలం వల్ల పట్టిందల్లా బంగారమా అన్నట్లుండును. కుటుంబంలో అందరూ మీ మాట ప్రకారం నడుచుకుంటారు. మీ పేరుతో ఆస్తులు, విలువైన వస్తువులు లభించును. భార్యాభర్తలు మధ్య సరైనటువంటి సహాయ సహకారాలు, అవగాహన వచ్చును. సంతానం వల్ల సౌఖ్యం, శుభకార్యాలు చేయుదురు. ఉద్యోగంలో ఉన్నత ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంటుంది. కోరుకున్న చోటికి బదిలీ అగుదురు. అధికారుల అనుగ్రహం, శ్రమకు తగిన గుర్తింపు లభించును. గర్భిణీ స్త్రీలకు శస్త్రచికిత్స ద్వారా డెలివరీలు, పుత్ర సంతాన ప్రాప్తి, వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరం వివాహం జరుగును. మొత్తానికి ఈ రాశి వారికి స్త్రీ పురుషులందు మంచి యోగకారకమైనటువంటి కాలం. ఊహించని విధంగా జీవిస్తారు. ప్రతి ఒక్కరిపై దృష్టి మీపై ఉంటుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా సుఖవంతమైన జీవనం మీకు లభించును. మీ యొక్క శక్తి సామర్థ్యాలు అందరికీ తెలిసి పేరు ప్రఖ్యాతలు పొందుదురు. అష్టమ శని ప్రభావం వల్ల మరి కొంత అనారోగ్యంగా ఉంటారు కాబట్టి శని యొక్క జప, హోమ, తపాలు, దానాలు చేయడము, అలాగే శని త్రయోదశులందు తైలాభిషేకం శనికి నిర్వహించడము, అలాగే శనికి విశేషంగా నల్ల నువ్వులచే హోమం చేయించడం వల్ల విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. అలాగే వీరు విశేషంగా మరి సుదర్శన హోమాలు కానీ మరి అపమృత్యు హోమాలు చేయడం వల్ల ఈ యొక్క రాశి వారికి విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది అనే మంగళకరమైనటువంటి విషయాన్ని తెలియజేస్తూ మరి క్రోధినామ సంవత్సరము ఈ రాశి వారికి చక్కని యోగం పట్టాలి అని అందరు తెలియజేస్తూ శ్రీమాత్రే నమః.